హాయ్ అండి, ఈ వీడియో 3 ముక్కల కింద తీసి పెట్టాను. మధ్య మధ్యలో చిన్న చిన్న మిస్టేక్స్ జరగచ్చు ఎడిటింగ్లో, మీరు అడ్జస్ట్ అవ్వండి. అలాగే సంధ్యా సమయం చూడండి, మనీ ప్లాంట్లోంచి ఎంత అందంగా ఉందో, అందుకనే ఇలా తీసాను ఈ క్లిప్పు. అయితే నాకు బాగా నీరసం తగ్గి హెల్త్ కుదురు పడే వరకు ఇలాగే వీడియోస్ అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉంటాను. చూసి ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఎంత బాగాలేనప్పుడు ఎందుకు వీడియోలు చేయడం మానేయచ్చు కదా అని ఎవరికైనా అనిపించవచ్చు, కానీ అలాగా ఇంట్లోనే ఉండిపోయి పడుకుంటే చాలా ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి. అందుకని ఇలా కష్టపడి తీస్తున్నాను. వీడియో చూసేయండి. ఇంకా ఇక్కడ ఒక మొక్క ఉంచండి, ఆ మొక్క కుండీలో గడ్డి పుట్టింది. గడ్డి కూడా ఎంత అందంగా ఉందో నా కళ్ళకి, అందుకే తీయకంట అలా వదిలేశాను. ఇంకా ఈ టబ్లో ఉన్న మొక్క లాంటి మొక్కలు ఇది ఒక్కటే ఉంచి మిగతా అన్నీ తీసి పడేసాను అనమాట. ఆకులోంచి ఆకులు పుడతాయి కదా అవి, ఇది ఒకటి ఉంటే సరిపోతుంది. ఎక్కువ ఉన్నా కూడా ఆకులు ఉపయోగం ఏమీ ఉండదు దీనివల్ల. ఏదో ఒకటి ఉంచుకుంటే అందానికి సరిపోతుంది. ఈ మొక్క పడేసాను చాలా మొక్కలు. ఇంక ఇక్కడ గుమ్మడి పాదు, చిక్కుడు పాదులు అన్నీ పెట్టాం కదా, ఇంత పెద్ద డబ్బులో పెట్టినా కూడా పదును సరిపోవట్లేదు, రోజు వాడిపోతున్నాయి. ఈసారి నేను కాయగూర పాదులు సరిగ్గా పెంచుకోలేకపోయాను. ఎప్పుడు ఏదో ఆరోగ్య సమస్యలతో అవుతుంది కదా, లేకపోతే రోజు నీళ్ళు ఇచ్చుకొని పోషకాలు ఇచ్చుకొని అన్నీ సంరక్షణ చేసుకుంటే బాగా కాపు వచ్చేసింది. ఈ పాటికి పూత అయితే వస్తుంది అని పింజి కట్టట్లేదు గుమ్మడి పాదుని. దీన్ని ఎలాగోలా కాయిద్దాం అనుకుంటున్నాను. ఇగో స్టెమ్ కటింగ్ తీసుకెళ్ళి మన ఫ్రంట్ గార్డెన్లో వేసి ఎలాగోలా కాయించేస్తాను చూడండి దీన్ని మళ్ళీ ఇంకోసారి. ప్రస్తుతానికైతే ఇలా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఈ కోడిజుత్తు మొక్కలు మొన్న ఒకటి చూపించాను కదా, ఇది వెనకాతల గార్డెన్లో వేసాను. ఎంత అందంగా ఉంటాయి కదా. ఇది నాకు మా పిల్లలు పంపించారు, పూజకి తెచ్చుకున్న పువ్వుల్లో విత్తనాలు ఉంటే సేకరించి అవి పంపించారన్నమాట 2 సంవత్సరాల కిందట. ఆ విత్తనాలు నేను దాచుకొని జాగ్రత్తగా ప్రతి సంవత్సరం ఇలా వేసుకొని పూయించుకుంటున్నాను. పిల్లలు ఇచ్చారన్న ఒక్క ప్రేమతో దీన్ని కాపాడుకుంటున్నాను అనమాట. కానీ భలేగా ఉంటాయి కదా ఈ పువ్వులు, ఎంత బాగున్నాయో. ఒక్కొక్కసారి పెద్ద పువ్వులు వస్తున్నాయి, ఒక్కొక్కసారి ఇలా చిన్న చిన్నవి వస్తున్నాయి. చిన్నవి వచ్చినా కూడా గ్రీన్ ఆకుల్లో రెడ్ పింక్ కాంబినేషన్తో ఆ పువ్వులు ఎంత అందంగా కనిపిస్తాయో నా కళ్ళకు. ఇంకా ప్రతి సంవత్సరం విత్తనాలు దాచుకొని ఇలా వేసుకోవడమే వీటిని, ఎంత బాగుంటాయో. ఇంకా విత్తనాలు తీసి ఫ్రంట్ గార్డెన్లో వేస్తాను పువ్వుల సీజన్ వచ్చేసరికి. ఇంక ఇక్కడ రాంబాలం మొక్కలు ఉన్నాయి. ఒక రాంబాలం చెట్టు మేము పెద్ద చెట్టు పెంచుకున్నాం, పళ్ళు కూడా ముగ్గుతున్నాయి. కానీ ఆ చెట్టుని మేము మిస్ అయిపోయాం. ఆ పండు లాస్ట్ ఇయర్ ముగ్గిన పళ్ళ తాలూకు విత్తనాలు నేను ఇలాగా కుండీలో వేసుకొని ఇలాగా ఒక వాటర్ బాటిల్లో వేసి ఉంచుకున్నాను, ఒక మంచి ప్లేస్ చూసి పాతుకుండానికని. ఇంతకుముందు కాపుకొచ్చేసిన చెట్లే ఇంటి వెనకాతల ఇక్కడ ఇంటి పక్కన వద్దని చెప్పి తీసేశారు నేను వేసుకున్న చెట్లు రెండు ఇవి. అందుకే ఆలోచిస్తున్నాను ఎక్కడేద్దామా అని. ఏదో మంచి ప్లేస్ చూసి వెయ్యాలి, నాకు చాలా ఇష్టం రాంబాలం చెట్టు. ఈసారి వీటిని జాగ్రత్తగా పెంచుకోవాలి, అందుకని ఇలా వాటర్ బాటిల్ వేసి ఇక్కడ దగ్గర నాకు అందుబాటులో పెట్టుకున్నాను రోజు నీళ్ళు పోసుకోవడం కోసం అని.
మీరు వేసుకోండి. ఇంకా ఇది ఈ నేల ఉసిరి ఏదో అంటున్నారు కదా, అదో కాదో నాకు తెలియదు కానీ చాలా అందంగా ఉంది. అందుకని చెప్పి ఇక్కడ ఈ కుండీలో పుట్టింది దానికి అదే అలా వదిలేశాను, చూడ్డానికి చాలా ముచ్చటగా ఉందని చెప్పి. కొన్ని మొక్కలు భలే ఉంటాయి, మనం వేయకపోయినా వాటంతట పుట్టేసి. ఇదేమవుతుందో ఖాతా పూత వస్తుందో లేదో తర్వాత చూద్దాం. కానీ ప్రస్తుతానికైతే చామంతి తోటలో మధ్యలో ఉంది. నన్ను ఎవరో చామంతి కొమ్మలు ఇస్తారా అని అడిగారు. <laughs> ఎట్లా ఇచ్చేది అనుకున్నా మనసులో. ఈ మొత్తం లాస్ట్ ఇయర్ కుండీల్లో వేసిన మిగులు తగులు కొన్ని మిగులుతాయి, కొన్ని చచ్చిపోతాయి కదా, అలా మిగిలినవి అన్నీ తెచ్చి ఇక్కడ ఈ తొట్టులో వేసేసాను. ఈ తొట్టులో కాయగూరలు వేసేదాన్ని కదా ఇంతకుముందు. నాకు ఇక్కడ కాయగూరలు వేయడానికి కింద నేల అనువుగా లేదు, అక్కడ వాటర్ వెళ్తూ ఉంటుంది అన్నమాట మా ఇంట్లోది, అందుకని వేసాను. బాగుంది. ఇంక ఇక్కడ నేను ఫ్యాషన్ ఫ్రూట్ పాదు తెచ్చి వేసాను, నేలను వేసాను కావాలనే. 2 సంవత్సరాలు అయింది, 6 నెలలకే కాసేస్తుందని చెప్పారు, కానీ 2 సంవత్సరాలు అయింది ఇప్పటికీ. ఇది నా తప్పేలండి, ఇంకో చోట వేసి అక్కడి నుంచి తెచ్చి ఇక్కడ మార్చేసి వేయడాన్ని లేట్ అయింది. ఇగో ఇలా పైకి పాకి ఇక్కడ ఒక పువ్వు కనిపిస్తుంది, మీకు కనిపిస్తుందా? ఇగో కర్రతో చూపిస్తున్నాను, మళ్ళీ గట్టిగా తగిలితే రాలిపోతుందేమో. పూత అయితే వచ్చింది. ఇంకా ఈరోజే అనుకున్నా నా ఫ్రెండ్ని అడగాలి ఇది ఎప్పుడు ఖాతా పూత వస్తుందో అని అడుగుదాం. తని వేసారు, నాకు పళ్ళు కూడా పంపించారు, అందుకే తనకు తెలుస్తుంది కదా అడుగుదామని అనుకున్నాను. ఇంతలోకి అలా దాని వైపు చూస్తూ ఉంటే పూత కనిపించింది. గణపతి అదే వినాయకుడు పండగలో డ్యాన్స్లు వేస్తారు కదా, అలాగా గెంతుతుంది నా మనసు ఆ పూత చూడగానే. అంత హ్యాపీగా ఉంది. మనం ఎదురు చూసిన తరుణం ఎదురైతే ఆ ఆనందమే వేరు కదా. ఒక పూతకే అంత పిచ్చెక్కిపోతుంది నా మనసు. ఇంకో ఇటు నుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా కనిపిస్తుందో. ఈ 2 సంవత్సరాలు అయింది, ఇప్పుడు వచ్చింది మాట దీనికి పూత. ఇంకా కాయ వచ్చాక మళ్ళీ మీకు చూపిస్తాను ఎంత హ్యాపీగా అనిపిస్తుందో నాకు. ఇంకా ఇక్కడ అయితే
హాయ్ అండి, welcome to DS gardens. నేను దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో మన గార్డెన్లో అన్నీ చూసేద్దాం వచ్చేయండి. ఏమేమి ఎలా ఉన్నాయో. ఇది సక్లెంట్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక చిన్న దాంట్లో వేసాను. దీనికి వాటర్ వేయకుండా ఉంటే బాగా పెరుగుతుంది. ఇంకా మిగతా వీడియో కూడా చూసేయండి. చూడండి ఎంత పెద్ద ఆకులు వచ్చాయో. మనం శుభ్రంగా కుండీలు క్లీన్ చేసాం కదా, ఎంత బాగుందో, ఆకే అందంగా ఉంది. కుండీలు క్లీన్ చేసి మళ్ళీ వేసాం కదా, మళ్ళీ కొత్తగా ఒక మొగ్గ కూడా వచ్చింది. కాకపోతే నేను 3 రంగులు వేసాను, రెండే వస్తున్నాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అప్పుడు గొంగళి పురుగులు పట్టేసాయి కదా, నత్తలు అన్నీ పట్టేసాయి, అవన్నీ పోయాయి మాట, నీట్గా అయిపోయాయి చక్కగా తొట్లు. ఇప్పుడు ఇవి కూడా మొగ్గలు వస్తే బాగుండు అనిపిస్తుంది.
చాలా రోజుల కిందట నేను డ్రాగన్ ఫ్రూట్ గార్డెన్ నుంచి పట్టుకెళ్ళి గార్డెన్ చివరిలో పాతినప్పుడు 3 కొమ్మలు తెచ్చి పాతాను అనమాట. అప్పుడు మళ్ళీ మీకు అవి బతికాయా లేదో చూపిస్తాను అన్నాను కదా, ఇంకో ఇలా ఉన్నాయి. ఇంకోటి అక్కడ టబ్ అక్కడ వెజిటబుల్ టేబుల్ మీద పెట్టాను, అది కూడా మీకు చూపిస్తాను రండి. ఇంకో ఇదొకటి, ఇది ఇక్కడ ఇంకొకటి వచ్చింది కొమ్మ చక్కగా. ఇవి ఎండలో పెడదామని ఇలా పాతి ఉంచాను అనమాట. అలాగే మల్బరీ కొమ్మలు పాతేం కదా, చిగురు వస్తుంది చూడండి, ఇది ఆల్రెడీ వచ్చేసింది. ఇదిగో ఇలా పనికిరాని డబ్బాల్లో వేసుకొని మనకి ఎక్కడ కావాలంటే అక్కడ వేసుకోవచ్చు అన్నమాట బతికిన తర్వాత. ఇది చిగురు వస్తుంది. ఈ కొమ్మ చచ్చిపోయింది, ఇందులో 2 కొమ్మలు చచ్చిపోయి. ఇలాగా కొమ్మలు స్టెమ్ కటింగ్స్ పెట్టినప్పుడు మళ్ళీ చూపించట్లేదు ఎలా ఉన్నాయో ఏంటో అని డౌట్ ఉంటుంది కదా, అందుకని చూపిస్తున్నాను ఇప్పుడు. అలాగే ఈ 15 రోజులు అయ్యాయి పాతి ఈ చామంతి కొమ్మలు, కానీ కొంచెం ఏమో వచ్చాయో లేదో తీసి అయితే చూడట్లేదు నేను. ఇంకో 4 రోజులు పోయాక తీసి చూస్తాను. ప్రస్తుతానికైతే ఇలా ఉన్నాయి. ఇక్కడ స్టార్ ఫ్రూట్ మొక్క వేసాను కదా, మీకు మళ్ళీ చూపిస్తానన్నాను కదా, అప్పటి నుంచి పాపం దీనికి వీడియో తీయలేదు. ఇంకా ఇంత పొడుగయ్యింది, కాకపోతే పూత వచ్చింది, రాలిపోయింది, మళ్ళీ వస్తుందేమో చూద్దాం. ఇంతకుముందు చాలాసార్లు వేసాను కానీ ఎందుకో చచ్చిపోయి, దీన్ని జాగ్రత్తగా బతికించుకోవాలి. ఒకసారి బతికేస్తే ఇంకా అలా చెట్టులాగా అయిపోతుంది చక్కగా. ఈరోజు ఈ లైన్ చూపిస్తాను మీకు. అలాగే ఆయాసం దగ్గు వస్తుంది, జ్వరం ఒకటి తగ్గింది, నీరసం, కాలు పీకులు, తలనొప్పులు అన్నీ ఉన్నాయి. అలా పడుకొని ఉంటే ఒళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. అందుకని కొంచెం ఇలా ఎండలో తిరుగుదామని వచ్చానమాట. వచ్చాను కదా అని చెప్పి ఇలా వీడియో చేస్తున్నాను. ఈ లైన్లో అంజీర్ వేసాను. అలాగే మొన్న ఇది ఏం పువ్వు అని అడిగారు, దీని పేరు నాకు తెలీదు, మీరు చూడండి. ఇదిగో ముళ్ళులు ఉన్నాయి దానికి, అసలు ఆరెంజ్ వస్తుంది, ఆ రోజు రెడ్గా వచ్చిందని తీసి పెట్టాను అనమాట. ఇంకో ఈ పువ్వు పేరు తెలియదు, ఇంతకుముందు ఎవరో కామెంట్ పెట్టారు, కాకపోతే మర్చిపోయాను. ఇక్కడ 2 అంజీరు మొక్కలు వేసాం కదా, ఇది ఒకటి చిన్నది ఉంది, ఇది బాగా పెద్దదయ్యింది. దీనికైతే కాయలు కూడా ఉన్నాయి. అయ్యో వాటర్ పోయాలి, ఎందుకో బాగా ఎండ వచ్చింది, వాడిపోయి.
మన బొబ్బాస్ చెట్లు పెద్ద చెట్టు కూటేశారన్నమాట, పడిపోయింది గాలి వర్షానికి. దాని కాయలు కోసి తెచ్చి ఇక్కడ పెట్టారు. బయట వదిలేసినా కూడా ముగ్గిపోయి పాపం, పట్టుకెళ్ళిపోవాలి ఇంట్లోకి. ఇప్పుడు లాస్ట్ కాయలు మాట ఇవి. ఈ ప్లేస్ నీట్గా చేసాక చూపిస్తాను అన్నాను కదా, ఇదంతా నీట్గా చేయించి పెక్కేయించి ఉంచాను. మొక్కలన్నీ కుండీలన్నీ తీసేసి అక్కడ పెట్టేసాను. నేను చెప్పింది మీరు మర్చిపోయినా కూడా నేను మర్చిపోను, చూపిస్తాను అన్నాను కదా. ఇది ఈ ప్లేస్ ఒకటే ఉండిపోయింది మన గార్డెన్లో నీట్గా చేయడం. అది కూడా మొన్న అయిపోయింది, వర్షాలు అయ్యాక చేస్తారు. ఇంకా వాటిల్లో వెజిటబుల్స్ పెడదామని అంత అక్కడ బాగా ఎండ తగులుతుంది, ఇంకా సెట్ చేయాలి. కుండీల్లో మట్టి అది ఏమీ వేయలేదు, ఊరికనే జస్ట్ అలా పెట్టేసి ఉంచారన్నమాట. అవన్నీ కరెక్ట్గా సెట్ చేసుకొని కాయగూరలు వేసుకోవాలి. నాకు ఇంకా కొంచెం ఆయాసం వస్తుంది మాట్లాడుతుంటే. శంఖం పూలు పాదు చూడండి ఎంత బాగా వచ్చిందో. దాని కింద నుంచి ఇలా నడుస్తూ ఉంటే భలే ఉంటుంది ఆ ఫీలింగ్. మన దగ్గర 3 రంగులు ఉన్నాయి, వైటు, పింకు, ఇది మాట. వైలెట్ కలర్ మందార రోజుకు ఒక 4-5 పువ్వులు పూస్తుంది. ఒకటి వదిలేసి 3 కోసాను ఈరోజు దేవుడికి, ఎంత బాగుందో. లవ్ బర్డ్స్, ఆఫ్రికన్ చిలకలకి నేను గార్డెన్లో లేత గడ్డి తీసేస్తాను అనమాట. అవి నేను ఎటు వెళ్తే అటు పొద్దుతిరుగుడు పువ్వుల్లాగా చూస్తాయి తిరిగి నా వైపు, నేను గడ్డి తెచ్చేస్తున్నానా లేదా అని. ఇదైతే చాలా అబ్జర్వ్ చేస్తుంది, నేను ఎటు వెళ్తే అటు గడ్డి తింటాయి, లేత గడ్డి. దా చూడండి, నేను ఎటు వెళ్తే అటు వస్తుంది. ఇదిగో ఇలాంటి గడ్డి అంతా సేకరించి ఇలా ముక్కలు చేసి వేస్తాను, చూపిస్తాను మీకు ఎలా అవి ఎలా తింటున్నాయో. చూడండి, నన్ను చూసి సరదా పడిపోతున్నాయి. నేను వాటి దగ్గరికి వెళ్ళకండి, పక్క నుంచి వెళ్ళిపోతే గోల గోల చేసేస్తాయి. వెళ్దాం రండి. ఇప్పుడు గడ్డి వేస్తాను నేను. మీకే వెయిట్ చేయండి, వేస్తాను. తెస్తున్నాను కదా, ఎందుకు గోల చేస్తారు. ఇదిగో తినండి. ఇంకా మొత్తం 3 బ్యాచ్లు కదా, మనం మూడిట్లకి వేద్దాం. బుజ్జి చిలకలు రండి, మళ్ళీ మొహమాటం ఎందుకు, వేస్తాను. చక్కగా గడ్డి తినండి. నాకు అందడం లేదే. అదిగో అక్కడ వేసాను, వస్తాయి చూడండి. ఇప్పుడు వాటి సందడి చూడండి.
ఎంత ఇష్టమో వాటికి లేత తోటకూర, లేత గడ్డి. ఇగో వేసే వరకు గోల చేస్తాయి అలాగా. వాటికి మొహమాటం ఎక్కువ, దగ్గరికి వెళ్తే ఎగిరిపోతాయి, అందుకే దూరం నుంచి చూపిస్తున్నాను. తింటున్నాయి. తోటకూర విత్తనాలు ఎండబెట్టాను కదా, ఎరుపు, పింకు, గ్రీనుని, అవన్నీ వర్షానికి కొట్టుకెళ్ళిపోయాయన్నమాట. తోటకూర అయితే లేదు. తోటకూర కూడా తింటాయి మన లవ్ బర్డ్స్. ఈ పింక్ మొక్కలు అయితే ఓ మూడో ఎన్నో ఇలా మిగిలాయన్నమాట. వీటిని మనం విత్తనాలు చేసుకోవాలి మళ్ళీ. ఇంట్లో పెట్టాను కదా, అదే రోజు వర్షం పడి మొత్తం కొట్టుకెళ్ళిపోయి. చూడండి ఎంత బాగుందో. ఈ నీలగోరింట మొక్కలు ఎరుపు మాట, ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఇంకా సీజన్ వస్తే అన్నీ వేసుకోవచ్చు చక్కగా పూల మొక్కలు. ఓకేనా? ఈరోజు మన వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతి దేవి.